లేట్ గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు ఎంత మంది చెప్తున్నారు చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి పొద్దు సాయంకాలంతో ఏడు గంటల పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే గేట్లు తెచ్చుకొని ఉండాలా అనుకుంటున్నావు నువ్వు ఇంత మంది చెప్తున్నారు ఎవరు పిలిపి నువ్వు అందరి టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏంది నీళ్ళు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు వన్ నెల రోజులు నీ రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావు ఫైవ్లో సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్లు ఎందుకు రావడం లేదు కింద లో నీళ్లు రావడం లేదు పైన బాత్రూంలో నీళ్ళు పిల్లల బయట తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు

అంటే మార్కెట్ లో మిగిలిపోయి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని పిల్లలు వండి పెడతారా నాకు అకౌంటెంట్ నే రమ్మానండి వాళ్ళ ఇంటికి వండుకొని తిరమానండి ఇది చెప్తున్నారు నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి సాయంకాలం తో ఏడు గంటల పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే గేట్లు తెసుకొని ఉండాలా ఇంత ఇంతమంది చెప్తున్నారు ఎవరన్నా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు అందరి టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏందా ఇల్లు అనుకున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు నెల రోజులు వాష్ రాకపోతే నువ్వు ఎక్కడ మోస తీసుకొచ్చు పై సెకండ్ ఫ్లోర్ నీళ్లు ఎత్తుకోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్లు ఎందుకు రావడం లేదు కింద నీళ్లు రావడం రావడంలా పైన బాత్రూమ్ లో నీళ్లు మమ్మ పిల్లల బయట పోయేస్తా తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పు అవునా నెల రోజుల నుంచి వాళ్ళు పలు పిల్లలు ఎక్కడ తీసుకురావాలి చేయిస్తాం చేయించినందుకే ఇట్లా మెయింటెనెన్స్ ఊగాలు రావాలి చెప్పండి సార్ డ్రింకింగ్ వాటర్ తాగేది పిల్లలు ఏమంటే ఇది రెస్పాన్సిబిలిటీ పిల్లలు అయితే మనం ఇలాగే వదిలేస్తామా కనీసం క్లీన్ చేసాం బ్లీచింగ్ పౌడర్ కడిగితే ఇది స్కూల్ ఓపెన్ అయినప్పటి నుంచి కూడా కడిగలేదు కడిగినారా కడిగితే ఉంటుందా పాస్ పెడుతుందా తాగే పిల్లలు నీళ్లు వస్తాయి ఇక్కడికి రోజు రాబట్టు రావా పిల్లలకి అసలు ఉందా ఏదన్నా హోమ్ సిక్ బాగుంది కదా ఇక్కడ ఆడుకుంటున్నారా బాగా అందరూ చేస్తారు అందరూ ఆడుతున్న నీ పేరేరు ఎన్ని రోజులు ఇక్కడికి వచ్చి త్రీ మంత్స్ ఏ బాగా జరుగుతున్నాయా బాత్రూమ్ల బాగున్నాయా అలా చెప్పందా ఇల్లు నేను చూసిన బాత్రూమ్లు నీళ్ళు ఎక్కడా రాలేదు మరి నీకు వస్తున్నాయి ఏమన్నా ఓకే మీరు చిన్నపిల్లలు ఓకే ఇంకా అంత బాగుందా నేరవుతుందా బాగా అవుతుంది మన రాజధాని మన ముఖ్యమంత్రి గారు ఎవరు మన విద్యాశాఖ మంత్రి ఎవరు వెరీ గుడ్ ఓకే బాగున్నారు బాగా ఉన్నారు అన్ని సబ్జెక్టులు జరుగుతున్నాయా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి ఏం లేవా నన్ను ఎందుకు పంపించారు తెలుసా చంద్రబాబు నాయుడు గారు మీ స్కూల్స్ అన్ని నన్ను చూసుకోవాలి పిల్లలు అంతా బాగున్నారా లేదా బాగా చదువుతున్నారా వాళ్ళ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అని పంపించారు నన్ను మినిస్టర్ గారికి ఏమో జాగ్రత్త మరి పిల్లలకి కరెంటు లేదు లైట్ లేదు మరి పరిస్థితి అండి మరి లెక్చరర్లు ప్రిన్సిపల్ నేను ఇట్లా నడవాలి మరి ये सब तुम जरूर तो आएंगे। ये भी ये भी अंदर इकट्ठे कर देगे ना। मैंने भी तो इसका। చెప్తే నేను వినాలి అనుకుంటే వాళ్ళకి తెలియదులే ఏమీ లేదంటే లేదు సార్ పిల్లలు అంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు బాగుందని రాసుకోగలరని రాసుకుంటారు రాసుకోమంటారా మీ కోసం ప్రతి రూపాయి చంద్రబాబు నాయుడు గారు పంపిస్తారు మీరు బాగుండాలని మీ మెయింటెనెన్స్ కోసం మీ పిల్లలు మీ ఫుడ్ బాగుండాలి మీ ఎడ్యుకేషన్ బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు ప్రతి రూపాయి మీకు పంపిస్తారు మీరేదైనా మీ సమస్యలు ఉంటే నేను పరిష్కారం చేసి నన్ను పంపిచ్చేస్తాడు మీరు ఓపెన్ దా నాకు చెప్పండి అంది చూస్తే కదా మీరు ఎవరైనా చూస్తే కదా అని పోయి తెలిసేది सही है लेकिन इधर क्यों होंगे ये इसको 10 ये 100 चैलेंजिंग द बॉन्ड दिस इज लाइक 60 60 60 द बॉन्ड इन द लास्ट